నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే సినిమాలో విజయశాంతి గారు ఒక కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. అయితే దానికి సంబంధించిన మూవీ ఈవెంట్ కి జూనియర్ ఎన్టీఆర్ వచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ ని చూసి చాలా మంది గుర్తుపట్టలేదు కూడా. ఎందుకనంటే ఒకప్పుడు ఆయన ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎందుకని ఇంత సన్నగా నీరసంగా బక్కపలుచగా అయిపోయారో అర్థం కాలేదు. నిజానికి దేవర సినిమాలో మంచిగా సిక్స్ ప్యాక్ తో ఒక బాలీవుడ్ హీరో కన్నా గొప్పగా కనిపించిన జూనియర్ ఎన్టీఆర్ తాజాగా చూసిన వీడియోలలో కానీ ఫోటోలలో కానీ చాలా నీరసంగా చాలా వెయిట్ లాస్ అయిపోయినట్టు కనిపించారు. అయితే దీనికి సంబంధించి నందమూరి అభిమానులు చాలా ఆందోళన పడ్డారు. ఏమైంది, జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ఇలా హఠాత్తుగా మారిపోయారు అంటూ మాట్లాడడం జరిగింది. ఆయన ముఖం కూడా చాలా నిర్జీవంగా కళ కళాకాంతం లేకుండా విహీనంగా మారింది. అయితే దీని గురించి కళ్యాణ్ రామ్ ఆ ఈవెంట్ లోనే, అంటే ఆ మూవీ ఈవెంట్ జరుగుతున్న సమయంలోనే ఒక మాట చెప్పాడు. మా నా తమ్ముడికి ఒక వింత జబ్బుంది. అదేంటి అంటే ఎంతసేపు మంచి కథలు చేయాలి, మంచి సినిమాలు చేయాలి, ప్రేక్షకులకి ఎంతో కొంత ఏదో ఒకటి అందించాలి అని చెప్పేసి ఒక కసి పిచ్చి ఉంది. బహుశా అది ఒక జబ్బు లాంటిదేమో అంటూ ఫన్నీగా మాట్లాడేటప్పటికీ కూడా కళ్యాణ్ రామ్ అయితే ఎంతో మంది ఫ్యాన్స్ కి సంబంధించి ఆందోళన కనిపెట్టి ఈ మధ్య తాజాగా ప్రశాంత్ నీల్ సినిమాలో తమ్ముడు నటిస్తున్నాడు. ఆ తమ్ తమ్ముడు నటిస్తున్న ఆ సినిమా కోసమే ఈ రకంగా తన శరీరాన్ని మార్చుకున్నాడు. అయితే సినిమా కోసం తను ఏ చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు. ఇప్పటి ఇప్పటికిప్పుడు వంద కేజీలు పెరగమన్నా ఇంకొక వంద కేజీలు తగ్గమన్నా సిద్ధమే అంటూ జూనియర్ ఎన్టీఆర్ సన్నపడి ఆ రకంగా మొహమంతా కూడా నీరసించిపోవడానికి ప్రధానమైన కారణం తను ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న ప్రశాంత్ నీల్ సినిమా అని అర్థమవుతుంది. అయితే ఈ మాట విన్న నందమూరి అభిమానులు కొద్దిగా కుదుటపడ్డారు. అయినప్పటికీ కూడా ఇంతలాగా వెయిట్ లాస్ అవ్వడం కరెక్ట్ కాదని, మొదట ఆరోగ్యం ఆ తర్వాతే సినిమాలు అంటూ పేర్కొన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.